తిరుపతి అభివృద్ధి కోసం టిటిడి సహకారం చాలా ముఖ్యమని TUDA chairman Dollars Divakar Reddy అన్నారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారని ఆయన చెప్పారు. అందుకు తిరుపతిలో రోడ్లను విస్తరిస్తే భక్తుల రాకపోకలకు సులువుగా ఉంటుందని అన్నారు. ఇక రోడ్లను విస్తరించి అభివృద్ధి చేసేందుకు టిటిడి సహకారం అవసరమని డాలర్స్ దివాకర్ రెడ్డి తెలిపారు.
ఏరా వచ్చావా? నేను బయటే ఉండా ఈడ చూడ. అవన్నీ ఎందుకు?
అందరికీ నమస్కారం. టుడాకి తిరుమలకి రెండింటికి హండ్రెడ్ పర్సెంట్ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ నుంచి అయినా సరే, రైల్వే స్టేషన్ నుంచి అయినా సరే, బస్ స్టాండ్ నుంచి అయినా సరే పిలిగ్రిమ్స్ తిరుమలకి రావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి కనెక్టివిటీ ఆఫ్ రోడ్స్, ట్రాఫిక్ తగ్గించేదానికి కానీ, యాక్సిడెంట్స్ జరగకుండా ఉండడం కోసం కానీ, వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా డెవలప్ చేసేదాని కోసం రోడ్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా ఇంకా ఒక three to four roads plan చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు చూసినట్టయితే మనం ఎప్పుడు తిరుపతి పిలిగి హార్ట్ పిలిగ్రిమ్స్ వస్తూ ఉంటారు కాబట్టి వివిఐపీ వచ్చినప్పుడంతా వాళ్ళ పిలిగ్రిమ్స్కి జామ్ చేయటం, వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇంకా ఒక రెండు మూడు రోడ్లు ఎంత పెద్ద వివిఐపీ వచ్చా కూడా, ఎంత జామ్ అయినా కూడా పిలిగ్రిమ్స్కి ఇబ్బంది లేకుండా డివోర్స్ డివోటీస్ హ్యాపీగా వచ్చి హ్యాపీ పోయే విధంగా రోడ్స్ అన్నీ కూడా తయారు చే మాస్టర్ ప్లాన్స్ చేయడం జరుగుతుంది. దానికనేసి కూడా టీటీడీ ప్లానింగ్ ఇంజనీరింగ్ కావచ్చు, టుడా నుంచి ప్లానింగ్ ఇంజనీరింగ్ కావచ్చు, ఇద్దరు సహకారంతోనే తిరుపతిని డెవలప్ చేసేదానికి ముందుకెళ్తున్నాం.